ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. విద్యుత్ శాఖ మంత్రిగా గొట్టిపాటి రవికుమార్ బాధ్యతల స్వీకరణ మహోత్సవంలో MANA Darsi తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని రవికుమార్ కి అభినందనలు తెలిపారు. ఏపీ సచివాలయంలో శనివారం విద్యుత్ శాఖ మంత్రిగా డాక్టర్ గొట్టిపాటి రవికుమార్ బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు, కడియాల రమేష్ తదితరులు పాల్గొని రవికుమార్ కి శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు.
శ్రీ శ్రీనివాస పరదైవతన్నః, శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః, శ్రీ శ్రీనివాస కులదైవతన్నః, శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః. వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతల కమలే సర్వదా లక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ సామ్రాజ్యలక్ష్మీ స్వామి పుష్కరిణీ తటే శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. బహ్వజావికాయై బహువ్రీహయవాయై బహుమాసతిలాయై బహుహిరణ్యాయై బహుహస్తికాయై బహుదాస పురుషాయై రహిమత్యై.